Bollywood super star Aamir Khan ఆయన మొదటి భార్య రీనా దత్తాల కుమార్తె ఇరాఖాన్ పెళ్లి ముంబైలో గ్రాండ్గా జరిగింది. ముంబైలోని తాజ్ హోటల్లో జరిగిన పెళ్లికి ఆమీర్ కుటుంబ సభ్యులంతా హాజరయ్యారు. ఆమీర్ ఖాన్ అల్లుడు నుపూర్ శిఖరే చేసిన కొన్ని థింగ్స్ ఈ పెళ్లికే హైలైట్గా నిలిచాయి. పెళ్లికి హాజరయ్యే ముందు ఆయన విడిదింటి నుంచి పెళ్లి మండపానికి అంటే 8 కిలోమీటర్ల పాటు ఫ్రెండ్స్తో కలిసి జాగింగ్ చేసుకుంటూ వచ్చారు. మధ్యలో బారాత్ బ్యాండ్ కూడా తోడవడంతో వాళ్లతో కలిసి డ్యాన్స్ చేస్తూ డోలు వాయిస్తూ నుపూర్ శిఖరే పెళ్లి మండపానికి చేరుకున్నారు. ఫిట్నెస్ కోచ్ అయిన నుపూర్ కొన్నేళ్ల క్రితం అమీర్ ఖాన్కు బాడీ బిల్డింగ్ చేయించేందుకు వచ్చాడు. అమీర్ ఖాన్ కుమార్తె ఇరాకు ఫిట్నెస్ ట్రైనింగ్ ఇచ్చాడు. ఆ టైంలోనే ఈ ఇద్దరు ప్రేమలో పడ్డారు. ఇంకా ఈ పెళ్లికి ఇరా తల్లి ఆమీర్ ఖాన్ మొదటి భార్య రీనా దత్తాతో పాటు వాళ్ళ కుమారుడు జునైద్ ఖాన్ కూడా హాజరయ్యారు. చాన్నాళ్ల తర్వాత జునైద్ మీడియా ముందుకు వచ్చారు. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే ఈ పెళ్లికి ఆమీర్ రెండో భార్య కిరణ్ రావు, వాళ్ళ కుమారుడు ఆజాద్ ఖాన్ కూడా హాజరయ్యారు. ఇద్దరు మాజీ భార్యలతో కలిసి ఆమీర్ పెళ్లి ఫోటోలకు ఫోజులు ఇవ్వడం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచింది. అంతా వచ్చిన తర్వాత నుపూర్ ఇరాలు పెళ్లి రిజిస్ట్రేషన్ పత్రాలపై సంతకాలు చేశారు. ఇంకా ఈ పెళ్లికి అమీర్ ఖాన్ పరిమిత సంఖ్యలోనే గెస్టులను పిలవగా వ్యాపార దిగ్గజం ముఖేష్ అంబానీ ఆయన భార్య నీతా అంబానీతో కలిసి హాజరయ్యారు. వాళ్లకు అమీర్, కిరణ్ రావు ఇద్దరూ కలిసి గ్రాండ్గా welcome పలకడం కనిపించింది.